నాకు స్ట్రైట్గా ఎవరైతే అసలు క్రైస్తవులు ఉన్నారో వాళ్ళ మీద కొంచెం రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే పాపం వాళ్ళ వాళ్ళు పాత నిబంధనను చదువుతారు, కొత్త నిబంధనను చదువుతారు, దాంట్లో ఉన్న బూతులన్నీ వదిలిపెట్టి మంచి పాటిస్తారు, ఎవరి జోలికి వెళ్ళరు, అనవసరంగా ఎవరిని కూడా క్రైస్తవంలోకి లాగరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎంత దరిద్రపుదో ఇది. కాబట్టి వాళ్ళు పాపం నేను పుట్టింది ఇందులో కాబట్టి నేను ఇందులోనే ఉంటా, ఎవరన్నా వచ్చి నన్ను అడిగితే కూడా మీరు మీ ధర్మాన్ని మీరు పాటించండి అని నేను చెప్తా. కానీ ఎవరైతే మన హైందవ మతం నుంచి బయటికి ఎందుకు వెళ్తున్నారంటే మాకు పూజలు చేస్తారండి, పూజలకు నేను డబ్బులు ఇవ్వలేను, ఇదే కదా చెప్పే కారణం, అంతే కదండి. ఇప్పుడు మనం పూజ చేస్తే పంతులు పూజలు పూజల పేరు మీద డబ్బు బాగా దండుకుంటున్నారు, మేము ఎన్ని కోరికలు కోరినా తీరట్లేదు, మాకు ఈ టార్చర్ ఎక్కువైపోయింది, ఇంట్లో హోమం చేసి పొగంతా వస్తుంది, మరి అక్కడికి వెళ్ళి అదేగా. అందుకని ఏదో ఆ ఏమంటారు ఆ దోబికా గదా నా గర్కాన ఘాట్కా అన్నట్టు అటు ఇటు కాకుండా అయిపోతుంది హిందూ మతాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే ప్రతి ఒక్కళ్ళు కూడా.